Hi hello welcome back to our channel Sandy Shekar vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఆవకాయ పచ్చడి అయితే పెడుతున్నాము. అది ప్రాసెస్ ఏంటి అని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మామిడికాయలు అయితే మంచిగా క్లీన్ చేసుకొని, అంటే వాటర్లో కాస్త నానబెట్టి కడిగేసి క్లాత్తో తూడ్చేసిన తర్వాత ఇలా మనం పైన అక్కడ జీడి ఉన్న దగ్గర కట్ చేసుకోవాలి. ఈ కత్తిపీటను స్పెషల్గా మామిడికాయలు కట్ చేయడానికి వాడుతుంటారు, మన తొక్కు మామిడికాయలు. ఈ తొక్కు మామిడికాయలకి టెంక అనేది గట్టిగా ఉంటుంది, టెంకతో పాటు కట్ చేస్తాం కాబట్టి ఇలా ఈజీగా కట్ అయిపోతుంది కొంచెం ఫోర్స్గా కట్ చేస్తే. ఈలపీట అని ఉంటుంది, దాంతో కట్ చేయలేము మనం వీటిని. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన తర్వాత జీడి పైన ఒక లేయర్ లాగా ఉంటుంది, ఇది క్లీన్ చేసేసుకోవాలి. కొన్ని పిక్కతొక్కు కోసం అనేసి కట్ చేసి పక్కకు పెట్టేసింది అమ్మ. ఇంకా కొన్ని ఏం చేసిందంటే చిన్నగా కట్ చేసి వీటిని నిల్వ ఉంచుకోవడానికి అనేసి సరిపడా సాల్ట్, ఉప్పు కలిపి వీటిని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సంవత్సరం పొడుగుతూ ఉంటాయి, అస్సలు పాడవదు. ఉప్పు కరెక్ట్గా ఉంటే అసలు కొంచెం కూడా బూజు అనేది రాదు. ఇవి మనం పప్పులో కానీ వాడుకోవచ్చు, మామిడికాయ పులిహోర చేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. వర్షాకాలంలో చాలా తక్కువగా వస్తాయి, కొన్ని కొన్ని కాయలు వస్తాయంట, కానీ సమ్మర్లో వచ్చినంత కాయలంత టేస్ట్ అయితే ఉండవు. వర్షాకాలంలో వచ్చేవి చాలా వరకు పురుగు అయితే ఉంటుంది. మీడియం సైజ్ ఒక 10 మామిడికాయలు తీసుకొని వాటిని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇందులో జీడి కూడా యాడ్ చేయాలి, మాగితే చాలా టేస్టీగా ఉంటుంది. 2 గ్లాసులు అంటే మనం చాయ్ తాగే గ్లాస్తోనే 2 గ్లాసుల ఉప్పు అయితే యాడ్ చేసి ఇందులో పసుపు అండ్ సరిపడా అల్లం వెల్లిగడ్డ వేసి కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది ఊరుతుంది. వాటర్ ఊరిన తర్వాత 2 గ్లాసుల వరకు కారం యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం అలానే ఆయిల్ కూడా కలిపేసింది అమ్మ. ఇలా ఆయిల్ కలిపేసిన తర్వాత అలా అయినా తినేసేయచ్చు, పోపు కూడా పెట్టుకోవచ్చు. మేము ఫస్ట్ నుంచి పోపు పెట్టుకొని తినడం మాకు అలవాటు. సో నెక్స్ట్ పోపు పెట్టేసేయాలి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఎల్లిపాయలు పచ్చివే యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చివి యాడ్ చేసుకొని మంచిగా కలపాలి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పచ్చి తింటేనే చాలా మంచిది హెల్త్కి, ఇది బాగుంటుంది కూడా టేస్ట్. పోపులో కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్, మన ఇష్టం, నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇందులో జీలకర్ర మెంతుల పొడి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇది వేయడం వల్ల టేస్ట్ ఇంకా వస్తుంది, చాలా బాగుంటుంది. స్మెల్ దీనివల్లనే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది పచ్చడికి. ఇప్పటి వరకు చేసిందంతా ఒక ఎత్తు, ఇప్పుడు చేయబోయేది ఒక ఎత్తు. పచ్చడి పోసు పెట్టడం అనేసి నాకైతే చాలా ఇష్టం పచ్చడి పోసు పెట్టడం. ఇందులో కావాల్సిన జీలకర్ర, ఆవాలు, మెంతులు, పోపు గింజలు కూడా వేసుకోవచ్చు, అది కూడా మీ ఇష్టము. ఇందులో లాస్ట్లో వేయాలి వెల్లుల్లి, త్వరగా వేస్తే మాడిపోతుంది.
పోపు పెట్టిన ఈ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు అస్సలు కలపకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా కలపకూడదు. మొత్తం చల్లారిన తర్వాత కలపాలి. ఎందుకంటే పచ్చడి కలర్ అనేది చేంజ్ అయిపోతుందంట అలా వేడిగా ఉన్నప్పుడు కలిపితే. ఇలా రెడ్ కలర్ ఉండాలంటే మొత్తం చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. ఇలా పోపు పెట్టిన తర్వాత పచ్చడిని కలుపుతూ ఉంటే చూడాలి, స్మెల్ ఎంత మంచిగా వస్తుందంటే చాలా బాగుంటుంది. పచ్చడి పెట్టినప్పుడు అయితే ఒక పండగలానే అనిపిస్తుంది ఆ రోజు మా ఇంట్లో. ఈ పచ్చడి లక్ష్మి అంట, ఎవ్రీ ఇయర్ పెట్టుకోవాలి. ఇలా ఒకసారి పెట్టి ఇంకోసారి పెట్టకుండా అలా ఉండకూడదు, పడగొట్టినట్టు అంటారంట. సో అలా చేయకుండా ఎవ్రీ ఇయర్ పెట్టుకోవాలి. నాకైతే చాలా ఇష్టం ఇలా పచ్చడి పెట్టిన తర్వాత అదే గిన్నెలో అన్నం కలుపుకొని తినడం. మీకు ఎంతమందికి అలా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పచ్చడి అంతా ఒక డబ్బాలో పెట్టేసిన తర్వాత పచ్చడి పెట్టిన గిన్నెలోనే అన్నం కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అది మాటలో చెప్పలేను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, bye bye.